శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి వికలాంగుల సంఘానికి దివ్యాంగులకు 90,000 ఆర్థిక సహాయం అందించిన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్. కదిరి నియోజకవర్గ దివ్యాంగుల కోరిక మేరకు వారి స్వయం ఉపాధి కోసం కదిరి తాలూకాలోని న్యూ క్రాంతి డీజేబుల్ యూత్ వెల్ఫేర్ సొసైటీ వారి కోసం కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ 90,000 రూపాయలను ఆర్థిక సహాయం అందించారు. మరియు దివ్యాంగుల కోసం అనునిత్యం అందుబాటులో ఉండి ఎలాంటి సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకువచ్చిన మరుక్షణం సమస్యను పరిష్కరిస్తానని అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. సదరు నగదు 90,000 రూపాయలను అధ్యక్షులు ఇంతియాజ్ మరియు దివంగ సోదర సోదరీమణులు వెంకట నారాయణ, రమేష్, షాకీర్, గోవర్ధన్, లక్ష్మీదేవి, జ్యోతి తదితరులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
Good morning to all. ఈరోజు శుభదినం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడినటువంటి శ్రీయుతులు మక్బూలన్న గారు నిన్నటి దినం వికలాంగుల సంఘాలు ఏదైతే ఉన్నాయో మాకు డైరెక్ట్గా ఫోన్ చేసి నిన్నటి దినమే మీ వికలాంగుల కోసం మేము ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి నిన్నటి దినం వచ్చి కాల్ చేయడం జరిగింది. మీకు ఏ డిమాండ్ అయితే ఒక్క డిమాండ్ నాకు చెప్పండి, ప్రస్తుతానికి ఒక డిమాండ్ వచ్చి చేస్తామని చెప్పేసి నిన్నటి రోజు చెప్పడం జరిగింది. నిన్నటి రోజు అన్న మా కోసం జూట్ బ్యాగ్స్ మిషన్ తయారు చేసుకునేదానికి ఒక 5 మిషన్లు 2 మిషన్లు అడిగినాను. ఫస్ట్ అయితే 2 మిషన్లు ఇస్తానంటే ఇంతియాజ్ నా తరపు నుంచి 2 సరిపోవు, 5 మిషన్లు నా తరపు నుంచి ఇస్తానని చెప్పేసి నిన్నటి రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పడంతో అంతేకాకుండా ఇది ఒకటే కాదు, ఇంకా ముందు ముందుకు ఇంకా చేస్తా అని చెప్పేసి మాట చెప్పడం జరిగింది. నిన్నటి రోజే పిలిపించిన నేను వస్తానంట్లే క్యాష్ తీసుకోమని చెప్పేసి నిన్న చెప్పారు. అన్న నా క్యాష్ వద్దు, మా పిల్లలు వస్తారు, మా పిల్లల సమక్షంలోనే దీంట్లో ఒక్క రూపాయి కూడా వచ్చి పక్కన పోకూడదు, ఇది నిజమైనటువంటి వికలాంగ సోదరి సోదరులకి చేరాలని చెప్పేసి నిన్నటి రోజు చెప్పడం జరిగితే అలాగే కానీ అని చెప్పేసి పొద్దునే రమ్మని చెప్పారు. వస్తానట్లే మాకు ఇక్కడ వచ్చి చాలా మర్యాదగా ఈరోజు వచ్చి అన్న రాత్రి చెప్పినటువంటి మాట నిన్న చెప్పారు. ఈరోజు వచ్చి ఒక్క రోజులోనే విత్ ఇన్ అవర్స్లోనే ఈరోజు వచ్చి నెరవేర్చినారంటే నిజంగా అన్న మీకోసం మీరు చేతులతో చేశారు. ఈరోజు మేము వచ్చి మా మనస్ఫూర్తిగా మేము చేస్తామన్నా, మేము చేసేదైతే చేస్తామన్నా, ఈరోజు చెప్తున్నామన్నా. నిజంగా అయితే మా వికలాంగ సోదరి సోదరులంతా వచ్చి మీ పైన రుణపడి ఉన్నామన్నా. ఇదే కాక చెప్తున్నాను, ఈరోజు వచ్చి ఎక్కడే కానీ ఈరోజు ఎంతోమంది మనం చూసాం, జనరల్గా చూసాం. ఈరోజు వచ్చి మక్బుల్ అన్న గారు వచ్చి ఒక వైట్ పేపర్ లాంటి వారు. ఎక్కడే కానీ ఇంతవరకు మచ్చలేనటువంటి నాయకుడు ఏమంటే మక్బుల్ అన్న గారు. అన్న, మీరు ఈరోజు మా వికలాంగ సోదరి సోదరులకి ఈరోజు వచ్చి ఎంతోమంది మహిళలకి ఈరోజు మహిళలకు సపోర్ట్ చేసి, దివ్యాంగ మహిళా సోదరులకి ఈరోజు వచ్చి సపోర్ట్ చేస్తున్నారంటే నిజంగా అన్న, ఇది ఈరోజు కాదు, ఆఖిరత్కి కూడా ఇది మనకి ఉంటుందన్న. ఇది నిజంగా అయితే మంచి కార్యక్రమం. ఇలాంటి వచ్చి మాది వచ్చి వేల మంది వికలాంగ సోదరి సోదరులు ఉన్నారన్న. ఇది ఒకటే కాకుండా మీరు ముందు నిన్న కూడా చెప్పారన్న, ఇదే కాదు ముందు ముందుకు నేను ఎన్నో చేస్తామని చెప్పేసి నిన్న మీరు చెప్పడం జరిగిందన్న. Thank you అన్న, thank you so much అన్న. మా అందరి తరపు నుంచి, వికలాంగ సోదరి సోదరుల తరపు నుంచి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం అన్న. Thank you అన్న, thank you so much.
అక్కన మాట.